హోర్ని ఈ హిమాచల్ ప్రదేశ్ సీఎం సమోసా ఎవ్వలు తిన్నారని అక్కడ సర్కారు ఏకంగా సీఐడి ఎంక్వైరీ వేసిందన్న వార్త నిన్న చూపించినాం కదా. ఇక ఇప్పుడు అక్కడ పాలిటిక్స్ మొత్తం కూడా సమోసా రచ్చనే అయితాందుల్లా. సీఎంను ఏడి కాడ పానీపూరి బండైనా సమోసా రగడ చేసినట్టు రగడ చేసి ఆడుకుంటుర్రు అక్కడ ప్రతిపక్ష బీజేపీ వాళ్ళు.
హిమాచల్ ప్రదేశ్ సీఎం సుక్కు సార్ను సమోసా ఎంత మోసం చేసింది ఏం కథ. జీవితంలో సమోసా జోలికి పోనంత రగడైతున్నది ఇప్పుడు అక్కడ. సీఎం సమోసా ఎవరు తిన్నారని ఎక్కిరించుకుంటా ప్రతిపక్ష బీజేపీలు సమోసాల ఆలుగడ్డ స్టఫ్ను మడత పెట్టినట్టు మడత పెట్టి ఉడుకుడుకు నూనెలేసి గోలిస్తున్నారు. బీజేవైఎం లీడర్లు చూడురి కాంగ్రెస్ సీఎంను ఎట్లా ఎక్కిరించుకుంటా నిరసన చేసిరో. మా సీఎం సుక్కు సమోసా ఎవరు తిన్నారు ఎవరు తిన్నారు, అయ్యో పాపం సుక్కు సారు ఇగో సమోసా తిను అనుకుంటా సీఎం ఫోటోకు సమోసాలు తినిపించుకుంటా ముచ్చటపడ్డారు ఇట్లా. సుక్కు సమోసా ఎవరు తిన్నారు ఎవరు తిన్నారు, సుక్కు నువ్వు కుర్చీలకెళ్ళి దిగిపోయిందే కావాలి, ముర్దాబాద్ ముర్దాబాద్ అనుకుంటా ఇక షిమ్లాల సీఎంకు సుర్కులు అంటించిర్రు. గా పిలగాళ్ళ బొమ్మల సీరియల్ మోటు పత్లుల మోటుబాయ్ బంగారం పెట్టున్న సమోసా తినేటందుకు ఎంత తిప్పల పడతాడో హిమాచల్ ప్రదేశ్ సీఎం సార్ కూడా సమోసా తినే ప్రాప్తం లేక అంత బదనాం అయిపోతున్నాడు పాపం. ఇక ఈ దెబ్బతోటి హిందీ భాషలో నాకు నచ్చని పదం సమోసా అంటాడు కావచ్చు, లేకుంటే రాష్ట్రంలో సమోసానే బ్యాన్ అని అంటాడో ఏందో. గా తీర్లా సారు సమోసా రగడైపోతున్నాడు ఇప్పుడు పో.